అందరికీ జై శ్రీరామ్ అండి. ఓం నమో వెంకటేశాయ. లీల వినే ముందు ఈ వీడియో మళ్ళా నేను యాడ్ చేస్తున్నాను. ఎందుకంటే కొన్ని కామెంట్స్ వచ్చాయి, వెంకటేశ్వర స్వామికి ఏ పూజ చేస్తే మంచిది, ఎలా చేయాలి అని అడుగుతున్నారు. అది ఏ పూజ అనేది ఆల్రెడీ నేను చెప్పాను అనమాట. వజ్ర కవచం అనేది చెప్పాను. పార్ట్ వన్ టూ అని ఉంటుంది వజ్ర కవచం. అది నేను చిన్నగానే చెప్పానండి. ఇప్పుడు పెద్ద పెద్ద పూజలు అనుకోండి, మీరు ఆఫీసులకి వెళ్తే అది టైం ఉండదు కదా. ఇప్పుడు మనం భక్తితో చేయలేము, టెన్షన్తో చేస్తాము. భక్తితో చేసింది వేరు, టెన్షన్తో చేసింది వేరు. అందుకు నేను చిన్నగానే చెప్తున్నాను. చెయ్యాలి అంటే ఇప్పుడు ఒకవేళ శనివారమే ఒక్కరోజు చేయాలి అనుకోండి, శనివారం ఏం చేస్తారు, కొంతమందికి అంటే టైం ఉంది అంటే కొంచెం నాలుగు గంటలకల్లా లేచి బ్రహ్మముహూర్తంలో లేచి సుప్రభాతం చదువుకోవచ్చు. కొంతమంది అలా కూడా చేస్తారండి. సుప్రభాతం పాత రోజుల్లో సుప్రభాతం చదివి వెన్న నైవేద్యం ఇంట్లో పెట్టేవారన్నమాట స్వామికి. అలా కాదు అంటే ఇప్పుడు వజ్ర కవచం చదివేటప్పుడు తేనె నైవేద్యం పెడతారు, సుప్రభాతం చదివేటప్పుడు వెన్న నైవేద్యం పెట్టొచ్చు. ఇంకా టైం ఉంది అంటే ఏడు శనివారాలు వ్రతం ఉండి ఉంటుంది. ఏడు శనివారాలు ఒక కోరిక కోరుకొని వ్రతం చేస్తారు ఏడు శనివారాలు. అలా కూడా చెయ్యొచ్చు. లేకపోతే స్వామికి ఒక మొక్కు మొక్కుకొని ఏంటి ముడుపు కడతారు. ముడుపు కట్టి వజ్ర కవచము, లేకపోతే గోవిందనామాలైనా, లేకపోతే వెంకటేశ్వర స్వామి, అలమేలు మంగమ్మ, పద్మావతి అష్టోత్తరం అయినా చదువుకోవచ్చు. క్లారిటీగా చెప్పానని అనుకుంటున్నాను. ఇంకా ఏదైనా డౌట్స్ వస్తే మాత్రం కామెంట్ చేయండి, నేను మళ్ళా వీడియో చేసి పెడతాను. Thank you. అందరికీ జై శ్రీరామ్. ఓం నమో వెంకటేశాయ. ఈరోజు వెంకటేశ్వర స్వామి లీలలోని ఏం చెప్పాలనుకుంటున్నానంటే, ఇది నిజంగా జరిగినవే నేను చెప్తున్నానండి. అంటే వాళ్ళ భక్తుల అనుభవాలన్నవి చెప్తారు కదా, అది నేను తెలుసుకొని నేను మీకు చెప్తున్నాను. ఈరోజు లీల ఏంటంటే అత్తగారు, కొడుకు, కోడలమాట. అయితే వాళ్ళ అత్తగారికి అనారోగ్యం చేసింది. చేస్తేనేమో ఆవిడేంటి ఆ ఊర్లోని డాక్టర్కి చూపించేవన్నమాట. చూపిస్తూ ఉంటే ఒక మందు అంటే ఒక రోగానికి మందు వేస్తే ఇంకొక రోగం తయారయ్యేది. తయారవుతూ ఉంటే ఈవిడికి తగ్గ తగ్గట్లేదు. తగ్గకపోతే అప్పుడు వీళ్ళ డాక్టర్ చెప్పారంట, ఏ ఏంటంటే ఇంక తగ్గట్లేదు కదా, ఆవిడ చాలా నీరసం కూడా అయిపోయారు, ఈవిడ ఇంకా ఓపిక లేక ఇంకా మంచం దిగట్లేదు, అంత సీరియస్ అయిపోయింది. ఇప్పుడు డాక్టర్ గారు ఏమన్నారంటే, మీరు పెద్ద హాస్పిటల్ తీసుకొని వెళ్ళిపోండి, ఇంకా లాభం లేదు డాక్టర్ చెప్పారు. చెప్తే అప్పుడు వాళ్ళ కొడుకు వచ్చి, అమ్మ నేను హాస్పిటల్లోని జాయిన్ చేస్తాను, డాక్టర్ కూడా చెప్పారు ఇంక ఇక్కడ తగ్గట్లేదు కదా, అక్కడైతే కొంచెం టెస్ట్లు అవి చేసి ఏంటి జబ్బు ఏంటనేది తెలుసుకుంటారు కదా, దానికి తగ్గ మందులు ఇస్తారు, నేను అక్కడే జాయిన్ చేస్తానని కొడుకేమో తల్లి దగ్గరికి వచ్చి చెప్తే తల్లి ఇంకా ఒప్పుకోలేదంట. ఒప్పుకోకుండా నేను ఇక్కడే ఉంటా, బాగైతే ఆరోగ్యం బాగా అయ్యిందా నేను తిరుపతి వస్తానని దండం పెట్టుకుంటాను స్వామికి, మన ఇంటి ఎలువేల్పు ఆయనే కదా అని చెప్పేసి అత్తగారు కొడుకుతో అన్నారు. కొడుకుతో అంటే ఇంకా చేసింది లేక ఈవిడ చాలా మొండికేశారు. మా మొండికేస్తే అత్తగారు ఎంత బతిమలాడినా పెద్ద హాస్పిటల్‌కైతే రావట్లేదు. అయితే ఇంక స సరే ఇంకేం చేస్తాం అని చెప్పేసి మందులన్నీ ఇప్పుడు డాక్టర్ గారు ఇచ్చిన ఇప్పుడు ఇక్కడ ఉన్న డాక్టర్ గారు ఇచ్చిన మందులన్నీ ఆపేసారన్నమాట. వేసుకోవడం మానేశారు. వేసుకోవడం మానేసి ఇంకా ఆహ్, ఇంక మంచం మీదే ఉన్నారు అసలు. ఇంక ఈవిడైతే తిరుపతి వచ్చి ఇంకేం మొక్కుకున్నారంటే తిరుపతొచ్చి ఆహ్, నేను నిలువు దోపిడీ ఇస్తాను. ఆహ్, నాకు ఆరోగ్యం కానీ బాగైతే అని అత్తగారు మొక్కుకున్నారు. అయితే ఈవిడ హాస్పిటల్‌కి రానని చెప్పేటప్పటికి టైంకి అంటే మందులు ఆ డాక్టర్ గారు ఇచ్చిన అన్ని మందులు ఆపేశారు కదా! టైంకి ఆహారం అనేది పెడుతూ ఉన్నారు. ఆహ్, ఇంకా అలాగా ఒక పది రోజులు గడిచింది. గడిచేటప్పటికి వీళ్ళకి ఆశ్చర్యం వేసిందంట. అంత మంచం పట్టేసే ఆవిడ లేచి తిరగాడటం మొదలుపెట్టారండి. మొక్కు ఆహ్, మొక్కుకున్న తర్వాత. లేచి తిరగాడటం మొదలుపెట్టిన తర్వాత అప్పుడు ఇంకా మొక్కు తీర్చుకోవాలి కదా! తిరుపతి వెళ్ళి ఆహ్, ఇంక మొత్తం నగలు ఆవిడ ఒంటి మీద నగలన్నీ వేసేసి ఆహ్, ఇంక వ నిలువు దోపిడీ అంటే మొత్తం మన ఒంటి మీద నగలన్నీ వేసేయాలి కదా! వే ఇంకా వే ఆహ్, వేసేద్దామని డిసైడ్ అయ్యారన్నమాట. డిసైడ్ అయ్యి అంటే తిరుపతి వెళ్దాము అని అనుకున్నారు. అనుకుంటే ఇప్పుడు ఈవిడకి ఏమై అనిపించిందంట, తిరుప అన్ని నగలు వేసేసినా పర్వాలేదు గానీ ఆహ్, ఆవిడ చెవులు దుద్దులు మాత్రం నాకు చాలా నచ్చాయి. అవి నాకు కావాలనిపించింది. అది అంత అంత బావుంటాయట ఆవిడ చెవి దుద్దులు. అయితే ఆ విషయం ఎవరికి వాళ్ళ భర్తకి చెప్పారమాట. ఏవండీ మనం ఆహ్, మీ అమ్మగారు నిలువు దోపిడీ స్వామికి మొక్కుకున్నారు కదా! అన్నీ వేసేసినా పర్వాలేదు గానీ, ఆ చెవి దుద్దులు మాత్రం నాకు వదిలేసేయండి. అది మీ అమ్మగారికి చెప్పండి. ఆహ్, మా ఏంటి నేను అడుగుతున్నానని చెప్పేసి ఈవిడ అంటారండి. ఆహ్, అంటేనేమో అప్పుడు వాళ్ళ వాళ్ళ హస్ వాళ్ళ ఆయనైతే మాత్రం ఒప్పుకోలేదు. స్వామితో మాటలేంటి? మన ఆపద ఎలా తీర్చారో మన మొక్కు కూడా మనం అలా తీర్చుకోవాలి. అదైతే మాత్రం నేను ఒప్పుకోను. చెవిదుద్దులు నేను ఒప్పుకోను, వేసేయాలి. వాళ్ళ వాళ్ళ ఆయనైతే చెప్పారమాట. చెప్తే ఈవిడికి మాత్రం అస్సలు మనస్కరించట్లేదండి. ఆహ్, ఎందుకు ఎందుకంటే ఆవిడ ఆ చెవిదుద్దులు ఇంతకు ముందే ఆహ్, ఆవిడకి నచ్చి అవి తీసుకొని వెళ్ళి ఇలాంటివి చెయ్యమని కంసాలకి అడిగారండి. కంసాలకి అడిగితే, అమ్మ మేము ఇప్పుడు పనితనం కాదది. యాభై ఏళ్ల క్రితం నాటి పనితనము. అలాంటివైతే ఇప్పుడు మేము చెయ్యలేము. అది వాళ్ళ ఆ రాళ్ళు చూసారా ఎంత మెరుస్తున్నాయో, అలాంటి రాళ్ళైతే ఇప్పుడు దొరకవు అని చెప్పేసి ఆహ్, ఆ కంసాలనేది ఆయన చెప్పారన్నమాట. చెప్తే అయితే ఈవిడికి ఇంకా ఆవిడ మీ ఆటి మీద ఇంకా వ్యామోహం మాట. ఆవిడకి ఎందుకంటే అలాంటివి దొరకట్లేదు కదా! ఒక షాపుల్లోకి వెళ్లారు. వెళ్తే అలాంటివి లేవని చెప్పేసారు. చెప్పేసి ఇంకా ఈ కంసాలు కూడా మేము చేయలేమని చెప్పేసాడన్నమాట. ఆహ్, చేయలేమని చెప్పేటప్పటికి ఈవిడ ఆ చెవిదిద్దుల మీద ఇంకా ఆశ పెరిగిపోతుంది. పెరిగిపోయి ఇంకా వాళ్ళ ఆయనకైతే అవి అయితే మాత్రం వేయకండి. అవి వేయకుండా ఏం చేద్దామంటే ఆ చెవిదుద్దులు రేపు షాపుకి తీసుకొని వెళ్ళి అవి ఎంత రేటున్నాయో ఆ రేటు కట్టించి, ఆ రేటు ఆ డబ్బులు మనం ఇంతని చెప్తాడు కదా షాపాయన. ఆ డబ్బులేమో హుండీలో వేసేద్దాం. ఈ చెవిదుద్దులు నేను ఉంచేసుకుంటానని ఆవిడ వాళ్ళ ఆయనకి చెప్తే వాళ్ళ ఆయన ఏం మాట్లాడలేదు. ఈవిడ కొంచెం మనసులో సంతోషపడిపోయి అమ్మ ఒప్పుకున్నారు.
ఆహ్, ఆ చెవు దిద్దులు నాకు ఉంచేసుకోమని చెప్పేసి అన్నారనుకోని ఈవిడ చాలా సంతోషపడిపోయి ఇంకా పడుకున్న పడుకుంటే వాళ్ళ అత్తగారి గదిలో నుండి ఓ పెద్ద ఆహ్, పట్టుకో, పట్టుకో, పట్టుకో అన్న అరుపులు వినిపిస్తున్నాయి. వాళ్ళ అత్తగారి గదిలో నుండి. వినిపిస్తూ ఉంటే వీళ్ళు నిద్ర లేచి ఆహ్, అంటే ఈవిడ చెవులు అడుగు చెవిదుద్దులు అడుగుతున్నారన్న విషయం వాళ్ళ అత్తగారికి తెలీదు. అయితే వాళ్ళ ఆయనకి తప్పించి వాళ్ళ అత్తగారికి తెలీదు. ఇన్న ఇన్ని రోజులు ఆవిడకి ఆరోగ్యం బాలేదు కదా! హాయిగా ఈ మధ్య పడుకుంటున్నారన్నమాట. మత్తుగా. పడుకుంటూ ఉంటే అయితే ఏమైంది? ఆ ఒక్కసారిగా లేచి పట్టుకో, పట్టుకో అని ఆ అరుపులే వినిపిస్తున్నాయంట వాళ్ళ అత్తగారు గదిలో నుండి. అప్పుడు వీళ్ళు ఏమైందా అని చెప్పేసి వాళ్ళ అత్తగారి గదిలోకి వెళ్తే వీళ్ళెళ్ళినట్టు కూడా ఆవిడకి తెలియట్లేదు. ఆవిడ భయపడుతూ ఇలాగా చెవులు పట్టుకొని ఇలాగ ఇలా కూర్చొని పట్టుకో, పట్టుకో అని ఆహ్, అరుస్తూ కిటికీ వైపే చూసుకొని భయం భయంగా కిటికీ వైపు చూస్తున్నారు. చూస్తూ ఉంటే వీళ్ళకి అర్థం కాలేదు. అర్థం కాకపోతే అప్పుడు వీళ్ళేం చేశారు, వాళ్ళ ఆయన ఒక గ్లాస్ తోటి నీళ్లు తీసుకొచ్చి వాళ్ళ అత్తగారి మొహం తుడవగానే అప్పుడు ఆవిడకి తెలివొచ్చి అప్పుడు చూసి, ఇగో కిటికీలో నుండి ఆహ్, దొంగ వచ్చి నా చెవిలోని దుద్దులు పట్టుకొని వెళ్ళిపోయాడు. ఆహ్, ఎలా ఉన్నాడంటే ఇలా మూడు నామాలు పెట్టుకొని ఇంత లావు ఉండి నల్లగా శరీరం అంతా కాంతితో మెరిసిపోతుంది, పట్టుకొని వెళ్ళిపోయాడు దుద్దులు అనేసి చెప్తున్నారు. వాళ్ళ కొడుక్కి అత్తగారు చెప్తున్నారన్నమాట. చెప్తూ ఉంటే ఇప్పుడు ఈవిడికి ఆశ్చర్యం వేసింది. దుద్దులైతే మెరుస్తున్నాయి. ఒకవేళ ముందే అంటే దుద్దులు మె- మెరుస్తున్నాయి, ఒకవేళ దొంగ నిజంగా వచ్చాడేమో అని చెప్పేసి మంచం కింద ఎక్కడైనా ఉన్నాడేమో అని చూసుకున్నారు. చూసుకుంటే దొంగ లేడు. కాకపోతే దుద్దులు పట్టుకెళ్ళిపోయాడని చెప్తున్నారు. ఈవిడ చెవులు చూస్తే చెవులు మెరు ఈవిడికి అర్థమైపోయింది. అర్థమైపోయి ఈవిడికి ఫుల్‌గా చెమట్లు పట్టేసి మనసులో అనుకున్నారంట. అప్పుడు వాళ్ళ ఆయనతోటి అన్నారు, ఏమండి దుద్దులు ఇంకా ధర కట్టించొద్దు, మనం ఉండిలోనే వేసేద్దాం అని చెప్పేసి వాళ్ళ ఆయనతోటి అప్పటికప్పుడు చెప్పి తర్వాత స్వామికి మొక్కుకున్నారంట. ఏమనంటే, స్వామి నా మూర్ఖత్వపు ఆలోచన క్షమించండి, నాకు తెలియక ఏదైనా నేను తప్పు చేస్తుంటే క్షమించండి అని చెప్పేసి అనుకోని ఆ దుద్దులతో పాటు వడ్డీ కూడా నీకు వేస్తానని చెప్పేసి ఈవిడ అక్కడే మొక్కుకొని ఆ తర్వాత స్వామికి ఆహ్, దండం పెట్టుకున్నారంట క్షమించమని. ఆ తర్వాత వాళ్ళ అత్తగారు తర్వాత ఇంకొంచెం బాగా ఆహ్, కోలుకున్న తర్వాత అప్పుడు మళ్ళా వివరంగా అడిగారు. అడిగి ఏమైందమ్మా, ఎందుకు అలా అరిచావు ఏంటి అంటే అప్పుడు మళ్ళా చెప్పారు. స్వా ఇ- ఇలా ఈ ఈ కిటికీలో నుండి వచ్చి నా చెవులోనివి తీసుకొని వెళ్ళిపోయా వెళ్ళిపోయాడు. ఇలా కాంతివంతంగా ఉంది, పెద్ద శరీరం అని చెప్పేసి వాళ్ళ అత్తగారు చెప్పేటప్పటికి ఈవిడికి ఇంకా స్వామి వచ్చారు, ఇంకా నేను ఇంత మూర్ఖంగా ఆలోచించాను కదా అని చెప్పేసి అప్పుడు తరువాత స్వామి హుండీలోని ఆ చెవులోనివి ఆ వడ్డీతో సహా మొత్తం ఆవిడ నిలువ దోపిడీ ఆహ్, మొత్తం మొక్కనేది తీర్చుకున్నారన్నమాట. తీర్చుకొని క్షమించమని అడగగానే ఇంకా స్వా- ఇంకా తెలుసు కదా స్వామి మనం తప్పులు చేసాము అంటే ఆయన క్షమిస్తారు.
అ- అలా అని తెలిసి తెలిసి చేయకూడదు. తెలియకుండా చేసినవి అయితే మాత్రం క్షమిస్తారు. ఇది ఈ రోజు లీలమాట. నెక్స్ట్ ఇంకొక లీలతో మీ ముందుంటాను. నచ్చిందా? నచ్చితే మాత్రం లైక్ చేయండి. లైక్ చేశారు అంటే కొంతమంది భక్తులకు వెళ్తుంది కదా, అందుకు నేను లైక్ చేయమనేది. అప్పుడు వాళ్ళు చూస్తారు కదా. అలాగా ఎవరికన్నా ఇలాంటి లీలలు ఉన్నాయి అంటే కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you. ఓం నమో శ్రీ వెంకటేశాయ. అందరికీ జై శ్రీరామ్.